వంశీపై పెట్టిన కేసు ఫాల్స్ కేసు అని, శాంతి భద్రతలు రాష్ట్రంలో క్షీణించాయని, ఇదంతా కక్ష సాధింపంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఎలా చూడాలి?
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇబ్బందుల్లో ఉన్న నాయకుడు ఏ మాటలైతే మాట్లాడతాడో ఆ మాటలే మాట్లాడాడండి. ఇప్పుడు తన ప్రస్తుత తక్షణ కర్తవ్యం ఏమిటంటే క్యాడర్ పోకూడదు, చేతిలో ఉన్నటువంటి క్యాడర్ కానీ నాయకులు కానీ జారిపోకూడదు. కాబట్టి వారికి ఉత్సాహం ఇవ్వటానికి ఎలాంటి మాటలైతే మాట్లాడాలో అలాంటి మాటలన్నీ ఆయన ప్రసంగంలో కనిపించాయి. కాబట్టి ఆయన చెప్పినంత అధ్వానంగా ఇక్కడ శాంతి భద్రతల పరిస్థితులు ఉన్నాయనేటువంటిది అంగీకరించే విషయం కాదు. కాబట్టి ఒక పార్టీ మీద లేదా ఒక పార్టీ నాయకుల మీద అవేవో తప్పుడు కేసులు అనేటువంటి నిర్ణయం ఆయనో నేనో మీరో చేసేటువంటి విషయం కాదు, కోర్టులు తేలుస్తాయి. సో కోర్టు ముందుకు తీసుకెళ్లారు కాబట్టి ఆ తర్వాత విషయం బయటకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈరోజు తమ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి సో అదేదో చాలా అన్యాయం జరిగిపోతుందనో అన్ని రకాలుగా తప్పుడు కేసులు పెడుతున్నారనేటువంటివో ఇవి పెద్దగా అంగీకరించేటువంటి విషయం కాదండి. సో మొత్తం మీద మన రాష్ట్రంలోకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఒకప్పుడు తమిళ సినిమాలు డబ్బింగ్ అయ్యి వచ్చి బాగా ఆడేవండి, బ్రహ్మాండంగా హిట్ అయ్యేవి. ఇప్పుడు తమిళ రాజకీయాలు వచ్చేసాయి మన రాష్ట్రంలోకి. సో అవి కూడా హిట్ అవుతున్నాయి. సో తమిళ రాజకీయాల్లో కరుణానిధి గారు అధికారంలోకి రాగానే జయలలిత సంగతి అంతు చూస్తుంటాడు, లేదా అన్నాడీఎంకే అంతు చూస్తుంటాడు. ఆవిడ జైలుకు పంపించడమే ఆయన ప్రధాన ధ్యేయంగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి మళ్ళీ తెలుగుదేశం అధికారంలో అక్కడ మళ్ళీ జయలలిత రాగానే మొట్టమొదటి టార్గెట్ కరుణానిధిని తీసుకెళ్లి జైల్లో పెట్టడం, ఆ ప్రయత్నం. సో ఇది తమిళ స్క్రిప్ట్. ఒకప్పుడు సినిమాలో బాగా విజయవంతం చేసిన ఆంధ్రులు ఇప్పుడు తమిళ రాజకీయాలను కూడా చాలా చక్కగా దిగుమతి చేసుకొని ఇక్కడ వాటిని కూడా బ్రహ్మాండంగా విజయవంతంగా ప్రదర్శించేలాగా చేస్తున్నారండి. లేకపోతే రాగానే అధికారంలోకి రాగానే ఫస్ట్ టార్గెట్ అన్ని పొలిటికల్ టార్గెట్స్ అవుతున్నాయి. అది వీళ్ళకి కానివ్వండి, ఇప్పుడు ఏదో వైకాపా పార్టీ వాళ్ళు మనకేదో నీతులు చెప్తే చెప్తుండవచ్చు, కానీ అవి వాళ్ళు చెప్పదగ్గ నీతులు మాత్రం కాదు. సో వాళ్ళు ఏం చేశారో అంతకు రెట్టింపు ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, మేము అధికారంలోకి వస్తాము, రాగానే ఏం చేస్తాము, ఏ లిస్టు పెట్టుకున్నాము, ఏమిటో చెప్తున్నారు. వాళ్ళది రెడ్ బుక్ అవుతే వీళ్ళది ఎల్లోనో మరో గ్రీనో ఇంకో బుక్కో ఉంటుంది, బ్లూ బుక్కో ఉంటుంది.
బ్లూ బుక్ అయి ఉండొచ్చు,
సో కాబట్టి ఇది వ్యక్తిగత రాజకీయం అయిపోయిన తర్వాత ఇక్కడ రాష్ట్రంలో ఎవరికే పట్టట్లేదు నిజానికి, ఎవడు ఎవరిని అరెస్ట్ చేస్తున్నాడు, ఎవరిని ఎందుకు జైలుకి పంపిస్తున్నాడు, ఇది పెద్ద సామాన్య ప్రజలకు విషయం కాకుండా నడుస్తుందండి రాష్ట్రంలో.
శ్రీనివాస్ గారు, అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఏమన్నారంటే, యాక్చువల్గా ఇది టీడీపీ ఆఫీసు దాడికి ముందు టీడీపీ వాళ్ళు వైసీపీ కార్యాలయంపై దాడికి వస్తున్న క్రమంలోనే వాళ్ళు అడ్డుకుంటున్న క్రమంలో సీఐపై దాడి చేయడం ఇవన్నీ చేస్తున్న క్రమంలో తిరిగి వాళ్ళ మీద దాడి చేశారని చెప్తున్నారు. అంటే ఒక రకంగా దాడి చేశారని ఒప్పుకున్నట్టేనా?
ఇది దాడి ఇప్పుడు ఇక్కడే కాదు సార్, మన ప్రధాన కార్యాలయం మీద కూడా దాడిని ఒప్పుకున్నారు కదా వాళ్ళు.
మంగళగిరి దగ్గర ఉన్న తెలుగుదేశం ప్రధాన కార్యాలయం మీద కూడా దాడి జరిగింది అప్పట్లో. ఆ విషయంలో కూడా ఆయన ఒప్పుకున్నాడు కదా, మా నాయకుడిని చాలా ఆవేశంగా ఏవేవో మాటలంటే మా కార్యకర్తలు కొంచెం ఆవేశపడి వెళ్ళి దాడి చేశారన్నట్టుగా మాట్లాడారు కదా. కాబట్టి మేమంతా కూడా ప్రతీకారమే తప్పించి మొదటి యాక్షన్ మాది కాదు అని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి మొదటి యాక్షన్ అనేటువంటిది నిజానికి వాళ్ళదేనండి, వైకాపా వాళ్ళది. ఈ ఆఫీసుల మీద దాడి చేయటం, వ్యక్తిగతంగా వాళ్ళని విమర్శించటం లేదా వాళ్ళ కుటుంబాలను విమర్శించడం, అలాంటి దిగజారుడు అంశాలనేటువంటివి అస్సలు లేవని చెప్పలేం గతంలో. కానీ విరివిగా ప్రచారంలోకి తీసుకురావటం అనేటువంటిది మాత్రం ఈ సమయంలోనే జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారు అధికారంలోకి వచ్చిన తర్వాతే జరిగాయి. సో ఒకసారి కెలికి అవతల వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అవమానించి అలా చేసిన తర్వాత ఇప్పుడేవో నీతులు చెప్తూ ఉండటం అనేటువంటిది పెద్దగా హర్షించదగ్గ విషయం కాదు. ఇప్పటికైనా మేము జరిగిందేదో జరిగింది, మేము ఇక వ్యక్తిగతమైనటువంటి ప్రతీకార రాజకీయాలకు మాత్రం పాల్పడము ఇంతటితో అనుకుంటే అదొక రకమైన విషయం. అలా కాకుండా మేము మళ్ళీ వస్తాం, మేము ఇదే చేస్తామంటే చెప్పా కదా, మనం తమిళ సినిమానే మళ్ళీ చూస్తున్నాం, తమిళ రాజకీయాలనే మనం.